టెక్ సెకండ్ సెమిస్టర్ చదువుతున్నాడు, ట్రాన్స్పోర్టేషన్ ఇంజనీరింగ్. సెమిస్టర్లో అసలు ఒక్క ల్యాబ్ క్లాస్ కూడా రాలేదండి. చాలాసార్లు వాడికి ఇంటిమేట్ కూడా చేసామన్నమాట, నువ్వు ల్యాబ్కి రాకపోతే ఎక్స్టర్నల్ ఎగ్జామ్ కూడా అలౌ చేయమని కూడా చెప్పాము. వాడు ఇక్కడ హాస్టల్ రూమ్లోనే ఉంటాడు కానీ వాడు ఎప్పుడు క్లాసులకి అయితే రావట్లేదు. చాలాసార్లు హెచ్ఓడి గారి దృష్టి కూడా తీసుకొచ్చాం, ఆయన కూడా పిలిచి మాట్లాడారు, వార్న్ చేశారు, అంతా అయిందండి. ఈరోజు ఎక్స్టర్నల్ ల్యాబ్ ఎగ్జామ్ ఉంది. ఎక్స్టర్నల్ ల్యాబ్ ఎగ్జామ్ ఉన్నప్పుడు వాడు ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేయకుండా ఎక్స్టర్నల్ ల్యాబ్ నువ్వు రాయడానికి అవ్వదు, ఒకసారి హెచ్ఓడి గారిని కలువని చెప్పాను. హెచ్ఓడి గారి దగ్గరికి వెళ్ళాడు. హెచ్ఓడి గారిని కలిసి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వస్తే హెచ్ఓడి గారు మేము మీతోనే మాట్లాడమన్నారండి అన్నాడు. నేను హెచ్ఓడి గారితో వెంటనే ఫోన్లో మాట్లాడాను. ఆయన నేనేం పర్మిషన్ ఇవ్వలేదు అని వాడి ముందే చెప్పారు. చెప్పిన తర్వాత నేను నువ్వు రాయడానికి ఎగ్జామ్ రాయడానికి అవ్వదు వెళ్ళిపో అని చెప్పాను. వెంటనే పట్టుకొని పొడిచేశాడు. హాల్లో కాబట్టి, ఎగ్జామ్ హాల్లో కాబట్టి మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా ఉన్నారు. వారిని కొంతవరకు పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు ఒక 2-3 సార్లు పొడిచిన తర్వాత. లేకపోతే ఇంకా చాలా సివియర్గా ఉండేదండి. ఇది కంప్లీట్గా అటెంప్ట్ టు మర్డర్ అండి, వెల్ ప్లాన్డ్. ఈ విధంగా ఫోటోలు పేపర్లు ఎక్కిస్తున్నారు. అది ఏం చేస్తున్నారు, ఇటు కూడా వెనకాతల వీపు మీద కూడా స్టిచ్ చేశారు.
బ్యాక్ సైడ్ సార్ అంత దగ్గర
అదే చూడమని చెప్పాను, నాకు తెలియదు కదా.
అదే సార్, కొత్తయే సార్, ఫ్రెష్.
చేత్తో ఏమైనా అన్నాడా సార్ పట్టుకొని ఏమన్నా?
ఆ టైంకి అసలు నాకేం తెలియదు.
సార్ ఒక్క నిమిషము, అంటే మేము ఏమన్నా మాట్లాడితే మళ్ళీ మీరు ఏదో వేరే.
వాళ్ళు పట్టుకొని లాగారు.
నేను చూస్తాను.